హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vantalu palukulu YouTube channel. ఈరోజు నేను దేవుణ్ణి ఎలా తోముకుంటానో చూపిస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. నేను ఎప్పుడు కూడా దేవుడికి ఒక కొత్త బ్రష్ ఉంచేసుకుంటాను అనమాట, దేవుణ్ణి తోముకోవడం కోసం. ఇంకా బ్రష్ మరి ఇంక దేనికి యూజ్ చేయనండి, దేవుణ్ణి వాడుకోవడానికి యూజ్ చేస్తాను. అయిపోయిన పేస్ట్లో బోల్డ్ పేస్ట్ ఉంటుంది. ఆ పేస్టు నేను ఫస్ట్ వెండి విగ్రహాలకి ఫస్ట్ ఎప్పుడు కూడా నేను పేస్ట్ రాస్తాను. ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి, అన్ని పేస్టులతోనూ శుభ్రంగా వదిలిపోతాయి. కోల్గేట్ అయితే కొంచెం బాగుంటుంది. కోల్గేట్ పౌడర్తో కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇలాగా మొత్తం అంతా పేస్ట్ రాసేసి శుభ్రంగా రబ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే పతంజలి సబ్బు అయినా విమ్ సబ్బు అయినా యూజ్ చేస్తాను. మాకు ఇంకే పౌడర్స్ అవి ఇక్కడ ఏం దొరకవన్నమాట. అందుకే నేను ఆ రెండు సబ్బులే యూజ్ చేస్తాను. ఆ రెండు సబ్బులలో ఏ సబ్బు అయినా పర్వాలేదు. విమ్ అయితే పతంజలి కంటే ఇంకా తెల్లగా వస్తాయి. నేను ప్రస్తుతం అయితే పతంజలియే చేసి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. పతంజలి సబ్బుతో కూడా శుభ్రంగా రబ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మనం తోముకున్నప్పుడే మనకు తెలిసిపోతాయండి, అవి నల్లగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయని. ఎక్కువ నేను దేవుళ్ళ మీద పసుపులు కుంకాలు ఎక్కువ వేసేస్తాను, వెండి విగ్రహాలైనా ఇత్తడి విగ్రహాలైనా. అందుకే అవి కొంచెం పసుపులు కుంకాలు అయిపోయి కొంచెం మచ్చలు మరకల్లా వచ్చినట్టు ఉంటాయని తోముకున్నప్పుడే నేను శుభ్రంగా తోమేసుకుంటాను. దేవుడి చుట్టూ నల్లగా అయిపోతుంది కదండి వెండి విగ్రహాలు, అవి కొంచెం వదిలించడం కష్టమే, కానీ దేవుడి విగ్రహం అయితే తెల్లగా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా శుభ్రంగా పేస్ట్తో ఫస్ట్ చేశాను. తర్వాత చూడండి, ఈ ప్లేట్ వెనకాల బోల్డ్ మచ్చలు మచ్చలుగా ఉన్నాయి, పసుపు కలర్ మచ్చలు. చాలాసార్లు నేను దేవుడి పూజలో ఈ ప్లేట్ వాడతానండి, దానివల్ల అలా ఎక్కువ మచ్చలు అయిపోతుంది. దాని గురించి నేను ఎక్కువ పేస్ట్, కొంచెం ఎక్కువ పేస్ట్ తీసుకుని దాంతో శుభ్రంగా రబ్ చేసేసాను. రబ్ చేసేసి పక్కన పెట్టేశాను. అంతేనండి, వెండి వస్తువులు మీరు ఇంకా దేనితోనూ తోమక్కర్లేదు. ఇలా ఒకసారి పేస్ట్తో తోముకుని ఏదైనా ఒక సబ్బు, విమ్ సబ్బు అయినా ఇంకా పతంజలి సబ్బు అయితే నేను యూజ్ చేస్తానని చెప్పాను కదా, ఏ సబ్బు అయినా పర్వాలేదు వాడేసుకుని ఇవన్నీ కూడా ఎండిపోయినట్టు అయిపోతే ఒక్కసారి మీరు కడుక్కునే ముందు కూడా ఒకసారి శుభ్రంగా వాటిని పామి పామి కడగండి. ఏవైనా పేస్టు అవి ఎక్కడైనా ఉండిపోతే వచ్చేసేలాగా చాలా తెల్లగా వచ్చేస్తాయండి. దేవుడి విగ్రహాలు కడిగిన తర్వాత కింద పెట్టకండి, ఏదైనా పళ్ళెంలోనే పెట్టండి. చూడండి, పళ్ళెం వెనకాల ఎన్ని మరకలు మరకల్లా ఉండేవి అవన్నీ కూడా పోయాయి. తోమిన తర్వాత వీటన్నిటినీ కూడా మనం శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది తెల్లగా తోముతారు కానీ ఆ నీళ్లతోనే అలా వదిలేస్తారు, దానివల్ల కూడా మచ్చలు మచ్చల్లా ఉండిపోతాయి అన్నమాట. ఇలా మీరు ఏదైనా క్లాత్, నేనైతే కాటన్ శారీది ఉంటుంది కదండి, ఆ శారీ చింపేసింది ఇలా యూజ్ చేస్తాను అనమాట. చక్కగా చాలా బాగా వచ్చేస్తుంది. దేవుడికని ఇలా మెత్తటి క్లాత్ ఒకటి ఉంచేసుకుంటాను దేవుడి సామాన్లన్నీ కూడా తుడుచుకోవడానికి.
ఇది చాలా తెల్లగా వచ్చాయి చూడండి. నేనైతే ఒక తప్పు చేశానండి. దీపం కుందులు కొనుక్కునేటప్పుడు ఆకారం పెద్దది ఉండాలని చెప్పి పలచగా ఉన్నా పర్వాలేదని తీసుకున్నాను. అలా ఎప్పుడు తీసుకోకండి. దీపం కుందులు ఎప్పుడు కూడా దలసరిగా ఉండాలి. చూడడానికి చిన్నగా ఉన్నా దలసరిగా ఉంటే దీపం కుందులు చాలా బాగుంటాయి. దీపం కుందులు ఎందుకంటే మనం ఎప్పుడు దీపం పెట్టినప్పుడు అది కొంచెం మాడిపోయినట్టు అయిపోతుంది అన్నమాట పలచగా ఉంటే. అందు గురించి దలసరిగా ఉన్న దీపం కుందులు తీసుకుంటే బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, తెల్లగా అయిపోయాయండి. ఇవన్నీ తుడిచేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇత్తడి సామాన్లు తర్వాత తోముతాను అనమాట. ఫస్ట్ వెండివన్నీ తోమేసి పక్కన పెట్టి తర్వాత ఇత్తడి సామాన్ల దగ్గరికి వస్తాను. నాకు చూడండి లాస్ట్ మంత్ తోమిన సామాన్లు ఇప్పటికీ ఇంత తెల్లగా ఉన్నాయి. ఫస్ట్ పీతాంబరం తీసుకుని పీతాంబరంతో పీచు అది ఏం అక్కర్లేదండి, ఉత్త చేత్తోనే ఇవన్నీ కూడా తోమేశాను. తోమేసినవి చింతపండు మార్నింగే నీళ్లు పోసుకుని ఉంచేసుకుంటాను అనమాట. ఆ చింతపండు పీతాంబరంతో తెల్లగా వచ్చిన వాటికి మళ్ళీ చింతపండు రాయాలి శుభ్రంగా. చింతపండుతో మళ్ళీ తోమాలి. నేను నా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు అయితే చింతపండుతో తోమి మట్టితో తోమించేవారు అనమాట. ఫస్ట్ మట్టి చింతపండులు అవన్నీ పెట్టి తోమించేవారు. కానీ ఇప్పుడు మనం అపార్ట్మెంట్లో అది ఉంటాం కదా, మట్టి అవి ఎక్కడ బ్లాక్ అవుతాయో ఏంటో అని డ్రైనేజ్లో అది ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని నేను మట్టి అది పెట్టనమాట. చింతపండుతో ఫస్ట్ నేను పీతాంబరంతో తోమిన తర్వాత చింతపండులో పడేసి చింతపండులతో తోమిన తర్వాత అప్పుడు మళ్ళీ సబ్బుతో తోముతాను. విమ్ సబ్బు అయినా పతంజలి సబ్బు అయినా ఏదైనా సబ్బుతో తోముతాను అనమాట. మీ దగ్గర ఏ సబ్బున్నా ఏ పౌడర్ ఉన్నా దేంతో అయినా తోముకోవచ్చండి. ఇలా శుభ్రంగా తెల్లగా అయ్యే వరకు తోముకోండి. ఇలా తోముకున్న వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడుక్కున్నప్పుడు కూడా బాగా రబ్ చేసి కడగండి. దానికి ఏమీ పీతాంబరం అవి ఏమీ ఉండకుండా, చింతపండు కానీ ఏమీ లేకుండా నీట్గా కడిగేసుకోవాలి. దేవుడి విగ్రహాలు కడుక్కున్నవి ఒక ప్లేట్లో పెట్టుకోండి, కింద పెట్టకండి. నేను మరీ మరీ చెప్తున్నానని ఏమనుకోకండి. చాలామంది దేవుడి విగ్రహాలు కడుగుతూ కింద పెట్టేస్తారు. నాకు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. దేవుడి విగ్రహాలు అస్సలు కింద పెట్టకూడదు, ఇలా పళ్ళెంలో వేసి పెట్టుకోండి. వాటిని మళ్ళీ ఒక గుడ్డతో తుడిచేసుకుంటే చూసారా ఎంత బాగా వచ్చిందో, వినాయకుడు ఎంత తెల్లగా ఉన్నాడో. ఇది మీరు ఇలా తుడుచుకుని ఉంచుకుంటే చాలా రోజులు అలా తెల్లగానే ఉంటాయండి, అసలు తొందరగా నల్లబడవు. చాలామంది ఒక తప్పు చేస్తారు, దేవుణ్ణి 2 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి అలా తోముతూ ఉంటారు. అలా తోమకండి. మీకు వీలైనంత వరకు నెలలో ఒక్కసారి తోముకుంటే చాలండి, చాలా బాగా వస్తాయి. వర్షాకాలం అయితే కొంచెం ఎక్కువ నల్లబడతాయి తప్ప ఈ చలికాలం వేసవకాలాల్లో అంత ఎక్కువగా నల్లగా అయిపోవు. ఇలా చాలా బాగా అవుతాయండి దేవుళ్ళని. నేనైతే ఎప్పుడు ఇలా తోముకుంటాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చూసారా వెండి సామాన్లు ఎంత బాగా కొత్త వెండి సామాన్లాగా మెరుస్తున్నాయి. ఇలా తోముకున్న వెండి విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు వీటన్నిటికీ కూడా మనం ఫస్ట్ గంధంతో బొట్లు పెట్టుకున్న తర్వాతే దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా. నేను గంధంలో కొంచెం జవ్వాది వేస్తానండి, కొంచెం పచ్చకర్పూరం కూడా ఇలా గుండ చేసి వేస్తాను అనమాట. ఇలా వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం రోజ్ వాటర్ వేసుకుని, కావాలంటే కొంచెం రోజ్ వాటర్, కొంచెం వాటరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్తో పెట్టేస్తాను. అలా పెడితే చాలా బాగా వస్తాయండి. మన చేతితో పెట్టిన కంటే ఇయర్ బడ్తో పెట్టేసి తర్వాత దాని మీద కుంకుమ పెట్టేస్తే చాలా బాగా వస్తాయి మనకి. ఆ గంధం ఎంతవరకు ఉందో అంతవరకే కుంకుమ అంటుకుంటుంది, బాగుంటుందండి. ఇలా చూడండి, రాగి సామాన్లు కూడా చాలా తెల్లగా వచ్చాయి. ఇలా వెండివి, ఇత్తడివి అన్ని సామాన్లు నేనైతే తోముకుంటాను. తోముకున్న వాటిని విగ్రహాలకు కూడా నేను ఇయర్ బడ్తోనే పెట్టేస్తాను. మీరు ఎక్కువ కుంకుమ పెట్టినా అది కింద పడిపోతుందండి. ఎంత ఉండాలో అంతే ఉంటుందన్నమాట. కింద గంధం మనం అందంగా పెడితే ఆ గంధం ఉన్న జాగాకే కుంకుమ కూడా అంటుకుంటుంది, చాలా బాగా వస్తుంది. ఇలా అన్ని ఫోటోలకి, దేవుళ్ళకి అన్నిటికీ కూడా బొట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు తర్వాత నేను దేవుడి దగ్గర చక్కగా కిందని ముగ్గు పెట్టుకోవాలి. వరిపిండితోనే పెట్టుకోవాలండి ఎప్పుడు దేవుడి దగ్గర ముగ్గు పెట్టినప్పుడు. నేనైతే ఎప్పుడు వరిపిండితోనే పెడతాను. కొంచెం పసుపు కుంకుమ అందులో వేసేసి అక్షింతలు కూడా వేసి అప్పుడు మన పీఠం పెట్టేసుకొని ఆ పీఠం మీద మన దేవుళ్ళని పెట్టేసుకోవాలి. నేనైతే ఇలాగ దేవుణ్ణి క్లీన్ చేసుకుంటానండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.